నడిపిస్తారు?
20 సంవత్సరాల నుంచి.
ఎట్లుంది బిజినెస్?
ఏం లేదు సార్, కిరాయా బండి ఏం అయితలేదు కారోబారు, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఈ బస్సులు ఫ్రీ పెట్టినాక ఈ ఆటోలకు ఎవరు ఎక్కుతలేరు. ఆటోలో అందరూ
ఫ్రీ బస్ పెట్టడం వల్ల బిజినెస్ తగ్గిందంటారా?
మొత్తం తగ్గేసింది. మొత్తం అందరు లేడీస్ బస్సులోనే పోతున్నారు అన్న, గంటలు ఆగుతున్నారు కానీ బస్సులోనే పోతున్నారు. ఏం చేయాలో అర్థమవుతలేదు.
సో ఇంతకుముందు ఎట్లుండే బిజినెస్? ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అప్పుడు ఇప్పుడు?
అప్పుడు నడుస్తుండే సార్, ఇప్పుడేమో నడుస్తలేదు. ఫ్రీ బస్సు పెట్టినాక ఎవరు వస్తలేరు, ఆటోలకు అడుగుతలేరు, పోతుండ్రు వాళ్ళే బస్సులలో పోతుండ్రు. ఫ్రీ
అంటే ఫ్రీ బస్ కొంత ఏమన్నా మార్చాలా అంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అట్లా ఏమన్నా?
పేదోళ్ళు ఉంటే పెట్టొచ్చు ఊరులలో. ఈడ ఏం బిజినెస్ లేదు, ఏం లేదు. ఆటో కిరాయి కూడా వెళ్తలేదు. ఆటో ఓనర్ కూడా ఫోన్ చేస్తాడు.
మరి ఇప్పుడు సీఎం గారు మీకు 10-12 వేలు ఇస్తా అంటారు సంవత్సరానికి, మరి దాని గురించి ఏమంటారు?
ఎప్పుడు ఇస్తారు సార్? ఎవరికి వస్తున్నాయి ఈ డబ్బులు? ఏడొస్తాయి మాకు? బస్సు తీసేస్తే మేమే సంపాదించుకొని ఉండొచ్చు కదా.
సంవత్సరానికి 10-12 అంటే నెలకు 1000 రూపాయలు వస్తుంది మీకు.
నెలకు 1000 రూపాయలు ఏమవుతుంది సార్? రోజు 400-500 కిరాయా ఉంది బండిది. ఏం చేయాలి చెప్పండి మీరే. ఈ బస్సులు తీసేస్తే బాగుంటుంది సార్ కారోబార్ మాకు.
సో ఫ్రీ బస్సు వల్ల కొంతమంది లేడీస్కి అయితే ఉపయోగం ఉంది కదా, మరి దానికోసం ఏమంటారు?
ఉపయోగం ఉంది సార్. ఫ్రీ బస్ అంటే ఇట్లా పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇట్లా పెడితే మంచిగా ఉంటుంది. 1,00,000 రూపాయలు సంపాదించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటే కూడా అందులోనే పోతున్నారు బస్సులో. ఫ్రీ అంటే ఆధార్ కార్డు చూపెడుతున్నారు, పోతున్నారు. ఏం కారోబార్ లేదు, ఏం లేదు. ఏం చేయాలి చెప్పు.
కొంతమంది ఓలో ఊబర్లో పెట్టుకోవచ్చు కదా అంటారు.
ఓలా ఊబర్లో ఏమిస్తుంది సార్? 10 కిలోమీటర్ పోతే 120 రూపాయలు, 130 రూపాయలు వస్తుంది 10 కిలోమీటర్ పోతే. ఎట్లా చేయాలి? గ్యాస్ ఏమి ఇవ్వాలి, కిరాయి ఏమి ఇవ్వాలి, ఇంట్లోకి ఏం తీసుకుపోవాలి, అర్థమవుతలేదు మాకు.
చాలా మంది సూసైడ్ చేసుకుంటారు కొంతమంది ఇప్పటికే.
చేసుకుంటున్నారు, ఏం చేస్తాం మళ్ళీ బాధలు ఉంటే. ఆటోలు కిరాయి ఇవ్వకపోతే వాడు వచ్చి ఆటో గుంజుకుపోతాడు, ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావు. ఏం చేయాలి అర్థమవుతలేదు మాకు. మీరే ఏమన్నా చేయాలి. ఇక న్యూస్ ఛానల్ నుంచి తీసేస్తే బాగుంటుంది సార్. బస్సులు తీసేస్తే మాకు ఏం ప్రాబ్లం లేదు. బస్సు బంద్ చేస్తే చాలు మాకు. లేడీస్ అది తీసేస్తే ఏమన్నా షేరింగ్ అన్నా కొట్టుకోవచ్చు సార్. 20 రూపాయలు ఇట్లా అట్లానన్నా కొట్టుకోవచ్చు మేము. అది కూడా నడుస్తలేదు మాకు. ఎవరు కూర్చుంటలేరు ఆటోలో, ఖాళీ తిరగాలి ఉట్టిగా. ఎవరన్నా అదృష్టం ఇక పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఇద్దరు ముగ్గురు దొరికితే చాలు, అట్లా అయిపోయింది కారోబార్.
ఆటో నడిపిస్తారు.
నేను కమస్కమ్ ఒక 10 ఇయర్స్ నుంచి నడుపుతున్నాను అండి. 10 ఇయర్స్ నుంచి నడుపుతున్నాను.
సో ఇలా ఎప్పుడన్నా చూసిరా ఇలా వ్యాపారం డల్ అయిపోవడం?
ఎప్పుడు కాలేదు, ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం.
సో ఫ్రీ బస్ వల్ల మీకున్న నష్టమైంది?
గిరాక్ తగ్గింది, గిరాక్ తగ్గింది. ఇప్పుడు 50,000 జీతగాళ్ళు కూడా దాంట్లోనే వెళ్ళిపోతున్నారు, ఫ్రీ బస్సులు వెళ్ళిపోతున్నారు. 10,000 దాంట్లోనే వెళ్ళిపోతున్నారు. పని లేని వాళ్ళు కూడా ఊళ్ళల్లో పని తిరుగుతున్నారు.
అవును.
దానివల్ల మాకు చాలా గిరాకు తగ్గింది.
సో ఫ్రీ బస్సుని ఏం చేయాలంటారు? అంటే కొంత ఏమైనా మార్చాలంటారా కొంతమందికి పెట్టి?
మార్చాలంటే ఇప్పుడు వృద్ధులకు, ముసలి వాళ్లకు, హ్యాండిక్యాప్ వాళ్ళకు ఇస్తే బాగుంటుంది. ఉద్యోగస్తులకు వాళ్ళకు టికెట్ పెడితే బాగుంటుంది. అది
సో రేవంత్ రెడ్డి మీకు సంవత్సరానికి డబ్బులు ఇస్తా అంటారు 10-12 వేలు.
సంవత్సరానికి ఏమవుతుంది? సంవత్సరానికి 12,000 ఏమవుతాయి? ఇప్పుడు కిరాయి అంటే 5,000 6,000 కిరాయి రెంట్లు ఉన్న వాళ్ళు, దానివల్ల మరి అన్నీ ఉప్పులు పప్పులు అన్నీ పెరిగున్నాయి.
అవును
స్కూల్ ఫీజులు, కిరాయి రెంట్ వాళ్ళు చాలా బతకడం చాలా కష్టం.
అవును. సో మరి ఇప్పుడు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది మరి? ఇప్పుడు
గవర్నమెంట్ ఇంతకుముందు బాగానే ఉంది, ఇప్పుడు మళ్ళా ముందు ముందు ఏముందో ఇంకా తెలియదు. ఇంకా మొన్ననే ఆయన వచ్చిండు కదా, ఇంకా ముందు ముందు చూస్తే తెలుస్తుంది ఏముంది. చెప్పండి.
కొంతమంది సూసైడ్ కూడా చేసుకోరు కొంతమంది ఆటోలు వాళ్ళు,
కొంతమంది
అంటే పరిస్థితి.
అంతా చాలా ఇబ్బంది ఉందండి అది ఆటో వాళ్ళు.
సో ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టాలా తీసేయాలా?
క్యాబులు
ఫ్రీ బస్ పెట్టాలా తీసేయాలా?
ఫ్రీ బస్సు తీసేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ప్లేసు వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఎక్కడము దిగడము చాలా ఇబ్బంది ఉంది.
ఎక్కువ ఎక్కువ ఎక్కిస్తారు.
చాలా ఏవో పని లేని వాళ్ళు కూడా ఎక్కి వెళ్ళిపోతున్నారు, పని లేని వాళ్ళు కూడా ఎక్కి తిరుగుతున్నారు దాంట్లో. ఫ్రీ బస్ తీసేస్తేనే బాగుంటుంది.
సో ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అప్పుడు ఇప్పటికి ఎంత తేడా ఉంది ఆటో బిజినెస్లో?
తేడా అంటే ఎవరు ఏం చేసింది లేదన్నా. అప్పుడు ఈ ఫ్రీ బస్ లేదు కాబట్టి మా పని మేము చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల మా బతుకులు రోడ్డు మీదకి వచ్చినాయి. మాకు ఎవరు ఏం చేసింది లేదు, మా బతికేది బతికేస్తాం. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం, మా బతికేది బతకాలంటే ఆ ఫ్రీ బస్ తీసేయండి, మా బతుకు లేదంటే కొంచెం ఛార్జీలు తగ్గించండి. ఛార్జీలు తగ్గిస్తే ఎక్కే వాళ్ళు ఆటో అయినా ఎక్కేస్తారు కదా. మరి మొత్తానికి ఫ్రీ అంటే అందరూ బస్సు ఎక్కుతున్నారు. ప్రతి బస్ స్టాప్లో వందల మంది ఉంటారని ఒక్కరు కూడా ఆటో ముఖం చూడని పరిస్థితి ఈరోజు.
అవునవునవును.
కొంచెం రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఒకసారి మమ్మల్ని మా గోస మా బాధని మీరు అర్థం చేసుకొని ఏదైనా మాకు చేయండి, దారి చూపియండి, మా బతికే మేము బతికేస్తాం.
సో ఫ్రీ బస్ అయితే తీసేయాలంటారు.
ఫ్రీ బస్ తీసేయమంటామండి. ఫ్రీ బస్ తీసేయకుండా కూడా ఏమైనా ఛార్జీలు తగ్గిస్తే అవకాశం ఉంటే అది చేయండి. అది స్టూడెంట్స్కా, వృద్ధులకా, ఇంకేమైనా పనికొచ్చే చేయండి. అందరికి ఫ్రీ పెడితే పని పాట లేని వాళ్ళు కూడా తిరిగే టైం నడుస్తుంది ఇప్పుడు.
అవునవును.
డ్యూటీ పోయేటోళ్ళు కూడా చాలా ఇబ్బంది, ఫుట్ బోటింగ్ చేస్తారు లేడీస్.
దాని బోటింగ్
ఒక్కో టైంలో లేడీస్ సీట్ లేకుంటే చాలా గొడవలు చేస్తారు బస్సులలో. ఈరోజు ఫుట్ బోర్డింగ్ చేస్తారు, జారి పడితే ఎవరు దిక్కు, 10-20 రూపాయలు చూసుకుంటున్నారు వాళ్ళు. అలానే ఆటో ఎక్కమని చెప్పట్లేదు, కొంచెం వాళ్ళ గురించి కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ అనవసరంగా ఈ ఫుట్ బోర్డింగ్ చేయడము, బస్సులు టైంకి రాకపోవడము, ఇదంతా వాళ్ళకు కూడా లేడీస్ కూడా ఇబ్బందే. ఈరోజు ఆటో వాళ్ళు అందరూ తిడుతున్నారు, అరే మీరు ఛార్జీలు ఎక్కువ పెంచి అది పెంచేది ఏం లేదు, ఎప్పుడుండే ఛార్జీలే ఉన్నాయి. ఈరోజు కూడా అదే చెప్తాం, అవే ఛార్జీలు కంటిన్యూ చేయండి
చాలా చాలా దొంగతనాలు కూడా అవుతున్నాయంట బస్సు రష్ పెరగడం వల్ల.
అన్న.
దొంగతనాలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయంట.
దొంగతనం అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి అన్న. మేము ఒకటే చెప్తాం గవర్నమెంట్ సీఎం గారికి, మా బతికేది మేము బతుకుతామండి, ఆ ఫ్రీ బస్సు తీసేయండి, లేకపోతే మాకైనా అవకాశం ఏదైనా ఉంటే మాకు చేయాల్సింది ఉంటే చేయండి, మా పని మేము చేసుకుంటాం, మాకు సరిపోవండి, మాకు 12,000 వద్దు, మాకు ఏది వద్దన్న, మా బతికేదో ఇట్లనే బతుకుతాం.
సంవత్సరం 12,000 ఇస్తుంటారు కదా, నెలకు 1000 రూపాయలు వస్తాయని.
పొద్దున్న 8 గంటలకు వచ్చిన నేను ఇప్పటికి 400 రూపాయలు చేసిన, ఇందులో గ్యాస్కి 400 రూపాయలు కొట్టిస్తే మా బతికి ఏం మిగులుతాయి? పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలి? వాళ్ళ ఫీజులు ఏంది, మా ఖర్చులు ఏంది, మా బండి ఈఎంఐలు ఏంది?
ఫీజులు, కిరాయిలు.
ఎవరు మా బాధని ఎవరు అర్థం చేసుకోవట్లేదన్న. ఈరోజు మీరు వచ్చి అడుగుతున్నారు కానీ ఇంతవరకు ఆ గవర్నమెంట్ వచ్చి 2-3 నెలలు అవుతుంది, ఎవరు కూడా ఈ క్వశ్చన్ వేసింది లేదు. నిన్న కూడా ఒక అతను హైటెక్ సిటీలో మాట్లాడు ఆటో డ్రైవర్ మా అన్న, అతను కూడా ఇదే బాధపడుతున్నాడు. కాబట్టి గవర్నమెంట్ వారు కొంచెం గవర్నమెంట్ వారు మా గురించి ఆలోచించి మాకు ఏదైనా చేస్తే బాగుంటుందని మేము ఆటో డ్రైవర్ తరఫున నేను అడుగుతున్నా.
అందరూ బతకాలి కదా. సో కొంతమంది ఆటోలు ఏమంటారు అంటే వాళ్ళు ఎక్కేటోళ్ళు వాళ్ళు ఎక్కుతారు, వీళ్ళు ఎక్కేటోళ్ళు వీళ్ళు ఎక్కుతారు, అట్లేం లేదని అంటారు.
అట్లా ఒక్క ఆటోడు కూడా అంటలేడు. ఎందుకంటే చాలామంది చనిపోతారు, దానివల్ల మాకు ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఇట్లే ఉంటే చాలామంది ఇంకా చనిపోతూనే ఉంటారు. దానివల్ల ఇది ఈ పథకాలు అనేది వద్దు మాకు.
ఇంకొంతమంది ఏంటంటే ఓలా ఊబర్లో పెట్టుకోవచ్చు కదా, అట్లా కూడా నడుస్తుంది కదా అంటారు.
ఓలా ఊబర్లలో మేము ఓలా ఊబర్ ఆల్రెడీ నేను పొద్దుగల 40 రూపాయలు రాపోయినా, 40 రూపాయలు రాపోతే వాడు 20 రూపాయలు కమిషన్ ఊబర్ ర్యాపిడో వాడు తీసుకున్నా నాకు 20 రూపాయలు వేసిండు. నేను 3 కిలోమీటర్ పోయి వేసుకొస్తే మాకు మిగిలేది ఏంది? ఒక్కొక్కసారి 3 కిలోమీటర్ వాళ్ళ ఇంటి దగ్గర మేము పికప్ చేయడానికి పోతే ఆడ పోయినాక క్యాన్సిల్ చేసేస్తారు. ఆడ నుంచి 7 రూపాయల నుంచి ఖాళీగా రావాలి మేము. అది కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది మాకు. ఓలా ఊబర్ ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా నడిచేది. మేము పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు వస్తే 2500 2000 చేసుకొని వెళ్ళిపోయేటోళ్ళం. ఇప్పుడు అయితే అసలు మాకు ఏది చాలా ప్రాబ్లం అయిపోతుంది. దీనివల్ల మాకేం ఉపయోగం లేదు.
ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది మరి?
ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా మంచిగా ఉన్నది, ఇప్పుడైతే చాలా ప్రాబ్లం ఉంది. గవర్నమెంట్ కాంగ్రెస్ మార్పు జరుగుతుందని కాంగ్రెస్కు మార్పు చేస్తే ఇప్పుడు మాకేనది మా గొంతు మీద కత్తి పెట్టినట్టే అయిపోయింది మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.